దేశ శాంతి భద్రతల విషయానికి సంబంధించి ఎప్పుడు టాపిక్ వచ్చినా కూడా Gokul Chat bomb blast, Lumbini Park bomb blast, Dilsukh Nagar bomb blast గురించి మాట్లాడుతూ మీకు పార్టీని విమర్శిస్తాయి ప్రతిపక్ష పార్టీలు. మరి ఇప్పుడు ఆ పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు బాంబ్ బ్లాస్ట్ జరిగింది, మరి మీరేమంటారు?
దేశ భద్రత గురించి ఏ డిబేట్ అయినా కూడాను యాజ్ ఎ కాంగ్రెస్ పర్సన్ నేను ఎవరిని బ్లేమ్ చేయను. మనం అందరం రెస్పాన్సిబుల్, అలర్ట్గా ఉండాలి. ఖచ్చితంగా ఎక్కడన్నా సపోర్ట్ కావాలంటే అపోజిషనా గవర్నమెంటా అలా అలా అని చూడకూడదు. అన్ని పార్టీలు ఒకటే సైడ్ ఉండాలి. దేశ భద్రత గురించి ఒకటే ఇష్యూ మీద అంద ప్రస్తుతం అందరికీ వరీగా ఉంది, అది ఈ నిర్లక్ష్యం. అండ్ అంటే ఇప్పుడు రెడ్ ఫోర్టే హై ఢిల్లీలో ఉన్న రెడ్ ఫోర్టే సేఫ్ కాకపోతే ఇంకా మరి మిగతా దేశం సంగతి ఏంటి? సో ఇలాంటి డౌట్స్ వచ్చినప్పుడు ప్రభుత్వం మరి ఖచ్చితంగా ఆన్సర్ చేయాలి. మేమందరం ప్రభుత్వంతో ఉన్నాం ఇట్లాంటి టైంలో, బట్ ప్రభుత్వం మాకు కూడా ఆన్సర్ చెప్పాలి. ఏంటి అది చెప్తున్నా కదా, సామాన్య జనుల ప్రాణం, పిల్లలు, మహిళలు, వాళ్ళ సంగతి ఏంటి?